యూట్యూబ్ మిత్రులకి, ఇన్స్టాగ్రామ్ మిత్రులకి కూడా నమస్తే. ఈరోజు మీ ముందుకి maruti eight hundred తక్కువ బడ్జెట్లో ఉంది. డ్రైవింగ్ పర్పస్ అయితే ఎక్సలెంట్ కండిషన్. అసలు బండి అయితే సూపర్ కండిషన్ ఉంది. ఇంజన్ అయితే సూపర్ కండిషన్ ఉంది. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, ఏ టు జెడ్ బండి అయితే కండిషన్ ఉంది. ఈ ఫుల్ వీడియో చూపించా, ప్రైస్ చెప్తాను మీకు. జెన్యున్ ఉంది maruti eight hundred. Driving purpose చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. కార్ వచ్చేసి నెంబర్ కూడా మంచి నెంబర్ ఉంది, తొంభై తొమ్మిది మోడల్ వచ్చేసి. టైర్లు ఉన్నాయి, ఏసీ ఫుల్ కండిషన్, ఇన్సూరెన్స్ ఉంది. సార్ చెప్పండి, ఏసీ కండిషన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండి అంతా ఎవ్రీథింగ్ అంతా ఓకే బండి అయితే వరకు. ఈ ప్రైస్ కూడా తక్కువ బడ్జెట్లో ఉంది. ప్రైస్ వచ్చేసి డ్రైవింగ్ పర్పస్ మంచిగా ఉంటుంది బండి. డ్రైవింగ్ పర్పస్ ఇది ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, డ్రైవింగ్ పర్పస్ అనే కాదు, ఎంత దూరమైనా వెళ్ళొచ్చు బండి అయితే వరకు. కాకపోతే ఏంటంటే డ్రైవింగ్ పర్పస్ అని చెప్తాను. ఇంజన్ అయితే కండిషన్ కండిషన్ ఉంది. వెహికల్ అయితే వచ్చేసి జాకీ ఉంది, జాకీ రాడ్ ఉంది. ఒకసారి జాకీ ఉంది, జాకీ జాకీ రాడ్ ఉంది. స్టెప్ని కూడా మంచిగా ఉంది. స్టెప్ని సోనీ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. వర్కింగ్ ఉందో లేదో తెలియదు కానీ సోనీ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. మంచి కండిషన్లో ఉంది వెహికల్ అయితే. డ్రైవింగ్ పర్పస్ టైర్ల వరకు అయితే ఏదో బ్యాక్ సైడ్ వచ్చి ఒక సెవెంటీ పర్సెంట్ ఉంటాయి, ఫ్రంట్ టైర్లో వచ్చేసి ఒక థర్టీ పర్సెంట్ ఉంటాయి. జాకీ జాకీ రాడ్ ఉంది బండికి అయితే వెహికల్కి. ఇంజిన్ కూడా మంచిగానే ఉంది. ఒకసారి స్టార్ట్ చేయండి ఇంజిన్. వెహికల్ అయితే అమరాన్ బ్యాటరీ, కొత్త బ్యాటరీ, సింగిల్ స్టార్ట్లో వెళ్ళిపోయింది వెహికల్. ఇది డ్రైవింగ్ పర్పస్ కాబట్టి బాగుంటుంది, చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంటుంది. ఏసీ కూడా మంచి కండిషన్లోనే ఉంది. ఇక ప్రైస్ వచ్చేసి కేవలం అరవై వేలు మాత్రం చెప్తాను. ఇది Khammam Krishna car YouTube ఛానల్లో ఉంది. ఫుల్ వీడియో కూడా ఉంటుంది, చూడండి. ఓకే, ఎవరికి కావాలంటే ఫోన్ చేయండి. ఓకే అందరికీ thank you.